వినియోగదారులకు మెరుగైన విద్యుత్ను అందించేందుకు చర్యలు తీసుకుంటున్నామని విద్యుత్ శాఖ బోధన్ డీఈ ముక్తార్ పేర్కొన్నారు. నిజామాబాద్ జిల్లా ఠానాకలాన్ గ్రామంలో నూతనంగా వంద కేవీఏ, అరవై మూడు కేవీఏ, ఇరవై ఐదు కేవీఏ సామర్థ్యం గల ట్రాన్స్ఫార్మర్లను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వినియోగదారులకు లో వోల్టేజ్ సమస్య తలెత్తకుండా లక్షల రూపాయలతో నూతన ట్రాన్స్ఫార్మర్లను ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. అనంతరం పొలం బాట కార్యక్రమం నిర్వహించారు. రైతులకు పలు అంశాలపై అవగాహన కల్పించారు. ట్రాన్స్ఫార్మర్ల నిర్వహణ, కెపాసిటర్ల ఏర్పాటు, నాణ్యమైన విద్యుత్ పరికరాల వాడకం, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరించారు. విద్యుత్ సమస్యలు తలెత్తితే వెంటనే సంబంధిత అధికారులకు సమాచారం అందించాలన్నారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ శాఖ ఏడీఈ ప్రభాకర్, ఏఈ కిషోర్ రెడ్డి, లైన్ ఇన్స్పెక్టర్లు శంకర్ నాయక్, అహ్మద్ పాషా, లైన్మెన్లు గంగయ్య, గజానంద్, రైతులు లింగారెడ్డి, కాపు నాగేశం, పాల్ద శ్రీనివాస్ రెడ్డి, పోతుల ముత్యం, సాయిలు, గంగారాం, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
నాలుగు వందల రూపాయలు ఖర్చు చేస్తాం ఒక్కొక్క రైతు ఒక కెపాసిటర్ పెట్టుకుంటారు. ఇప్పుడు కెపాసిటర్ పెట్టినప్పుడు ఏమవుతుంది మీకు, మన కరెంటు వాడకం ఏదైతే ఉందో అది పదిహేను పర్సెంట్ తగ్గుతుంది. పదిహేను పర్సెంట్ అంటే మీరు పదహారు మంది ఉన్నారు, పదహారు మంది పదిహేను పర్సెంట్ అనుకుంటే దాదాపు ఇంకా ఇద్దరు ముగ్గురికి ఎక్స్ట్రా కరెంట్ ఇవ్వచ్చు. ఇంకా ఇద్దరు వినియోగదారులకు మనం బోర్లు ఫ్రీగా వాడుకోవడానికి అవకాశం కల్పించినట్టయితే
డబ్బాలు ప్లాస్టిక్ డబ్బాలు ఇస్తాం సార్, అలా వట్టం పట్టాయి.
పక్కన పెట్టుకోవచ్చు, పక్కన వేరే ఇంకా చిన్న ప్లాస్టిక్ బాక్స్లో పెట్టుకోవచ్చు, లేదంటే ఇంకా పెద్దవి కూడా దొరుకుతాయి. అవి చేసుకుంటే ఏమవుతుందంటే మళ్ళీ మనం డబ్బా తీసేస్తాం కదా అయిపోయినాక, అవి తీసుకోపోయి ఇంట్లో పెట్టుకోవాలి.
ఏ ఇంతకుముందు ఉండే ఇంతకుముందు ఉండే ఇప్పుడు ఆ డబ్బాలో పడతలేవు, డబ్బాలో పట్టక తీసేసి.
అదే మనం ఏం చేస్తున్నామంటే, ఏ బాబు సైడ్లో స్క్రూ పెట్టి బయట పెట్టచ్చు కదా, సైడ్లో స్క్రూ పెట్టి బయట పెట్టేసి దాన్ని ఒక హోల్ వేసేసి నట్ బోల్ట్ పెట్టేస్తే అయిపోతుంది. పక్కన కనెక్షన్ కింద నుంచి హోల్ నుంచి ఇచ్చేసి. అందరికీ నమస్కారం. నా పేరు Mohammed Mukhtar, divisional engineer, electricity department, Bodhan. ఈరోజు ఈ ఠానా కలాన్ గ్రామంలో మరి ఎడపల్లి సెక్షన్లో ఈ గ్రామం పెద్ద గ్రామం. మరి ఈ గ్రామంలో ఉన్న ఏడు వందల మంది వినియోగదారులకు మంచి సేవలు అందించాలని ఉద్దేశంతో మరి వచ్చే సమ్మర్ యాక్షన్ ప్లాన్ కింద వేసవి కాలంలో అందరూ అన్ని పరికరాలు కొత్తవి కొనుక్కొని వాడుతున్నారు. మరి మన రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే గృహజ్యోతి స్కీమ్ డిక్లేర్ చేసిందో పోయిన సంవత్సరం ఫిబ్రవరిలో, మరి ఈసారి మా అంచనాల ప్రకారం చాలామంది కన్జ్యూమర్స్ రెండు వందల యూనిట్ల వరకు కూడా మనం వాడుకునే అవకాశం ఉంది. కాబట్టి మనకి ఏదైనా కూలర్స్ కానీ కొంతమంది ఏసీలు కానీ లేకపోతే ఫ్యాన్స్ కానీ లైటింగ్స్ కానీ రైస్ కుక్కర్స్ కానీ పెట్టుకుంటా ఉన్నారు. దా దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఈ సమ్మర్ మాకు లోడు పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఒక ఇరవై పర్సెంట్ లోడ్ మేము యాడ్ చేసుకొని మరి ముందు చూపుతో ఈ వేసవి కాలంలో ఏ ప్రాబ్లం రావద్దని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మరి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు విద్యుత్ శాఖ వాళ్ళు చూస్తున్నారు కాబట్టి వాళ్ళ ఆదేశాల మేరకు మా N P D C L head of the department Karnati Varun Reddy గారు, సీఎండి గారు వరంగల్ నుంచి ఇచ్చిన ఆదేశాల మేరకు మరి ప్రతి గ్రామంలో కరెంటు సరఫరా అనేది వేసవి కాలంలో మంచిగా ఉండాలి. కన్జ్యూమర్స్ చాలామంది మరి వేసవిలో ఎగ్జామ్స్ కానీ మరి వేడి ఎక్కువ ఉన్నా కూడా వాళ్ళు అన్నీ వాడతారు కాబట్టి దాని ఉద్దేశంతో ఈ విలేజ్లో ఒక రెండు అరవై మూడు ట్రాన్స్ఫార్మర్స్ని వందకి పెంచినాం. ఒక ఇరవై ఐదు కేవీఏ ట్రాన్స్ఫార్మర్ని అరవై మూడుకు పెంచినాం. ఇంకొక ఇరవై ఐదు కేవీఏ ఉన్న ట్రాన్స్ఫార్మర్ని మరి ప ఇరవై పదహారు నుంచి ఇరవై ఐదు చేసాం. అంటే దాదాపు నాలుగు ట్రాన్స్ఫార్మర్లు మనం దాని సామర్థ్యం పెంచగలిగినాం. మరి దీని ద్వారా ఈ విలేజ్లో డబుల్ లోడ్ వచ్చినా కూడా ఏ ఫ్యూజులు పోకుండా మంచి కరెంట్ ఉంటుందని ఆశిస్తున్నాం. మరి ప్రజలందరూ వినియోగదారులు కూడా దీన్ని మరి మంచిగా వాడుకోవాలి. వాళ్ళు కూడా సరఫరా చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మరి ఇదే కాకుండా సేఫ్టీ వీక్ కింద మేము ఏదైతే యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి వేసవి కాలంలో చాలామంది కూలర్స్ ఫ్యాన్స్ వాడతారు కాబట్టి వాళ్ళు నీళ్ళు వేసేటప్పుడు ఏదైనా పొరపాటు చేసి కరెంటు బంద్ చేయకుండా వాటర్ పోస్తూ ఉంటారు పిల్లలు, బంద్ చేయరు. మరి ఇది నివారించాలంటే మనం ప్రతి ఇంట్లో అర్థింగ్ చేసుకోవాలి. అర్థింగ్ చేసినట్టయితే మనకు ఏదైనా షాక్ వచ్చినా కూడా మనిషి చనిపోకుండా ఉంటాడు. మరి చాలామంది దీన్ని ఏం చేసుకోవట్లేదు, దానివలన ప్రమాదాలు ఇంట్లో జరుగుతున్నాయి. మనం బయట జరగకుండా లైన్లో చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నాం. మా స్టాఫ్ని కూడా డైలీ సేఫ్టీగా పనిచేయాలా, అర్తరాడ్ వేసుకొని పనిచేయాలని రోజు వాళ్ళకి మెసేజ్ ఇస్తున్నాం. మరి వినియోగదారులకు కూడా నేను చెప్పేది ఏంటంటే స్టార్టర్స్కి కానీ ఏదైనా కానీ మనం ముట్టినప్పుడు మరి ఏదైనా గ్లౌజ్ వాడితే బాగుంటుంది. పొలాల్లో పోయినప్పుడు మనం స్టార్టర్స్ ఏదైనా రిపేర్ చేసినా ముట్టినా కూడా గ్లౌజులు వాడాలి. మరి బాక్సులు కూడా ఇనుప బాక్సులు లేకుండా మరి పీవీసీ బాక్సులు వస్తున్నాయి, అవి పెట్టుకోవాలి. మరి ఏదైనా వైర్ దిగి ఉన్నా, వైర్ కింద పడి ఉన్నా, సర్వీస్ వైర్ ఉన్నా కూడా దాన్ని ముట్టుకోవద్దు, ఎవరు కూడా ముట్టుకోవద్దు. అది దాంట్లో కరెంట్ ఉన్నా లేకున్నా కూడా ముట్టుకోవద్దు. అది అలవాటు చేసుకుంటే మాత్రం మనకు యాక్సిడెంట్స్ జరగవు. మరి మేము ఈ మెసేజ్ ద్వారా ప్రజలకి మరి వినియోగదారులకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే జాగ్రత్తగా ఉండాలి, అందరు హ్యాపీగా ఉండాలి. కరెంటు ద్వారా మనం సేఫ్టీగా ఉంటేనే మనకు యాక్సిడెంట్స్ జరగవు. ఎందుకంటే కరెంట్ అనే మనకు ఎంత పెద్ద శత్రువు అంటే కరెంటు ముట్టితే మనకు ప్రాణం పోతుంది. అందుకోసం దాన్ని జాగ్రత్తగా మనం వహించాలి. జాగ్రత్త వహించి మనం వాడుకుంటే బాగుంటుంది. Thank you.